రైతులందరికీ నమస్కారం. నేను మీ Suman, registered hydrogeologist, ground water department, Telangana state. ఈరోజు యాదాద్రి భువనగిరి జిల్లా రామన్నపేట మండలం ఇస్కిల్లా అనే గ్రామంలో ఈ పామాయిల్ తోటలో సర్వే చేసేందుకు రావడం జరిగింది. వీళ్ళకు దగ్గర దగ్గర ఇరవై ఇరవై రెండు ఎకరాల స్థలం ఉంది. దీంట్లో సర్వే చేస్తున్నారు. ఎక్కువగా ఇప్పటికీ దీంట్లో ఒక పది పదిహేను బోర్ల వరకు వేసిరు. బోర్లు వేసిరు కానీ సఫిషియెంట్ వాటర్ అయితే రావట్లేదు. అందువల్ల వీళ్ళకి నా నెంబర్ ఎవరో ఇచ్చారంట, అంటే సక్సెస్ అయిన ఫార్మర్ నా నెంబర్ వీళ్ళకి ఇవ్వడం వలన వీళ్ళు కన్సల్ట్ అయ్యారు. సరే చూద్దామని చెప్పి వచ్చిన వచ్చి సర్వే చేస్తున్నా. చెట్లు మంచిగా ఖాతాకు వస్తున్నాయి. ఇప్పటికి నాలుగు సంవత్సరాలు అయిందంట ఈ తోట పెట్టి. అంత బాగుంది కానీ వాటర్ వాటర్ సఫిషియంట్ సఫిషియంట్ లేనప్పుడు మనం ఏ తోట పెట్టినా ఇబ్బంది. కాబట్టి వీళ్ళు అడ్వాన్స్గా ఇప్పుడు రైనీ సీజన్ ముందే వర్షాలు సరిగ్గా రావట్లేదు కాబట్టి ఇప్పుడు బోర్ వేసుకుంటే బాగుంటుంది, వాళ్ళకు మనం పంట క్రాప్ ఎండిపోకుండా ఉండే అవకాశం ఉంటుందని చెప్పేసి వీళ్ళు మనల్ని ఇన్వైట్ చేశారు. అయితే ఈ సైట్ మొత్తం జియాలజికల్ పరంగా మొత్తం గ్రనైట్ షీట్ రాక్ ఉంది. చూస్తే మన పైన ఎక్స్పోజర్స్ పెద్దగా అవపడతలేవు కానీ షీట్ రాక్ అనేది ఉంది. ఎన్ని బోర్లు వేసినా వీళ్ళు ఇప్పటికి రెండు మూడు వందల ఫీట్ల వరకు వేసారంట. సఫిషియెంట్ వాటర్ లేదు. అక్కడ చూడండి, అక్కడ న్యాచురల్ హిల్ ఉంది, పెద్ద బౌల్డర్స్, గ్రనైట్ బౌల్డర్స్. అయితే గ్రనైట్ అనేది అక్విఫర్ కాదు, ఏమైనా ప్రైమరీ సెకండరీ ఫ్రాక్చర్ జోన్స్ ఉంటే, లీనియామెంట్స్ ఉంటే వాటర్ ఎక్కువగా వచ్చే అవకాశం ఉంటుంది. ఎందుకంటే ఈ గ్రనైట్ రాయికి పొరాసిటీ కానీ, అంటే నీళ్ళని పట్టుకునే గుణం కానీ, వదిలేసే గుణం అంటే పర్మబిలిటీ కానీ ఉండవు. ఇక్కడ వెదరింగ్ అనేది ఉంటే వాటర్ సోర్స్ ఉంటుంది కానీ కానీ పడితే మాత్రం గ్రనైట్లో మంచిగా ఫ్రాక్చర్ జోన్స్ ఉంటే చాలా మంచి వాటర్ వచ్చే అవకాశం ఉంటుంది. నల్గొండ జిల్లా తెలంగాణలో ఎక్కువగా ఈ గ్రనైట్ అనేది ఇగ్నియస్ రాక్. ఇగ్నియస్ అంటే అగ్ని నుండి పుట్టిన రాయి కాబట్టి మొదటగా పుట్టిన రాయి ఇదే. దీన్ని ఆర్కేన్ ఏజ్కి సంబంధించిన అంటే four point six billion years క్రితం భూమి పుట్టినప్పుడు తర్వాత ఫస్ట్ ఎక్కువగా ఫస్ట్ ఫామ్ అయిన రాయి అంటే ఇదే. దీన్ని గ్రనైట్గా చెప్పొచ్చు. సరిగా విజిబుల్ లేదు కదా. అయితే అదే పరిస్థితి. అంటే ఈ భూగర్భ జలాలు ఏ విధంగా ఉంటాయంటే మనం మనం చేసే విధానం ప్రకారం మొత్తం ఫీల్డ్ విజిటింగ్ అంతా చూసి ఎక్కడ అక్విఫర్ జోన్ ఉంది, ఎక్కడ హార్డ్ రాక్ ఉంది, ఏమన్నా ఇంట్రూసివ్స్ ఉన్నాయా, అంటే డైక్ డైక్ ఏమైనా రాక్ ఉండి వాటర్ రాకుండా ఆపుతుందా అనే విషయాలని ఫిజికల్గా సైట్ విజిటింగ్ చేసిన తర్వాత మళ్ళీ వీటిని జిఐఎస్ భువన్ మ్యాప్స్ సహాయంతో అక్కడ అక్విఫర్ జోన్స్ ఏమైనా ఏమైనా ఉన్నాయా, అంటే ప్రైమరీ సెకండరీ ఫ్రాక్చర్ జోన్స్ ఏమైనా ఉండే అవకాశం ఉందా అని చెక్ చేసి అక్కడ మనకి ఎంత లోతులో వాటర్ సోర్స్ ఉంది, అసలు వాటర్ సోర్స్ ఉందా లేదా అనే విషయాన్ని తెలుసుకునే ప్రయత్నం చేస్తున్నాం.
మీరు కూడా మీ భూముల్లో సర్వే చేయించుకోవాలి అని అనుకుంటే మా ఫోన్ నెంబర్ చేయండి, seven six five nine zero nine five four three zero, అలాగే nine eight double six seven five two five zero seven. ఈ నెంబర్కి ఫోన్ చేసి మీరు అపాయింట్మెంట్ తీసుకున్నట్లయితే మీకు అపాయింట్మెంట్ తీసుకున్న అడ్వాన్స్ పంపిన ఒక రెండు మూడు రోజులకి లేకుంటే వారం రోజులకి పది రోజులలోపు మీకు టైం ఇవ్వడం జరుగుతుంది. సైన్స్ అనేది అందుబాటులో ఉంది కాబట్టి సైన్స్ని నమ్మడానికి ప్రయత్నం చేయండి. For more videos please subscribe my channel. Me Suman, registered hydrogeologist, ground water department, Yadadri Bhuvanagiri జిల్లా, తెలంగాణ రాష్ట్రం. Thank you.